BK PLD news కి స్వాగతం. బంగారు వెండి ఆభరణాలతో వరసిద్ధి వినాయకుని పూజా కార్యక్రమంలో జ్యువెలరీ అధినేత నల్లమల్లి అనిల్ కుమార్ ప్రకాశం జిల్లా ఒంగోలులోని కోర్టు సెంటర్ దగ్గర ఎన్.ఎ జ్యువెలర్స్ అధినేత నల్లమల్లి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయకుని నవరాత్రుల్లో ఏడవ రోజు అత్యంత వైభవంగా బంగారు వెండి ఆభరణాలతో విశేష అలంకరణ చేయడం జరిగింది. శ్రీ వరసిద్ధి వినాయకుని పూజా కార్యక్రమంలో వేమూరి సునీల్ దంపతులు, మంగిశెట్టి సుధాకర్ దంపతులు, తోట ప్రవీణ్ దంపతులతో పాటు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ వరసిద్ధి వినాయకుని బంగారం వెండి అలంకరణ ఎక్కడా ఎప్పుడూ లేనటువంటి రీతిగా చేయటం సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నల్లమల్లి కుమార్, వేమూరి వెంకటేశ్వర్లు, వేమూరి ఏడుకొండలు, నల్లమల్లి ప్రసాద్, ఈమని మధు, వేమూరి సాయి, వేమూరి సునీల్, వేమూరి మహేష్, గోడి రాము తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వరసిద్ధి వినాయకుని నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఎన్వి జ్యువెలర్స్ అధినేత శ్రీ నల్లమల్లి అనిల్ కుమార్ గారు వెండి బంగారు ఆభరణాలతో ప్రత్యేకంగా అలంకరించి చాలా అద్భుతంగా చేశారు. ఈ చలువ పందిరికి విశేష సంఖ్యలో భక్తులు విచ్చేసి తీర్థప్రసాదాలు కూడా భారీ ఎత్తున ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఇలానే రేపు కూడా చివరి రోజు అత్యంత వైభవంగా జరుగుతుంది. ఎల్లుండి అలాగనే ఆదివారం తొమ్మిదవ రోజు అత్యంత వైభవంగా నగరోత్సవానికి ఏర్పాట్లు జరుగుతున్నవి. ప్రజలు ఆ రోజు కూడా ఖచ్చితంగా అందరూ విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని శ్రీ వరసిద్ధి వినాయకుని ఆశీస్సులు పొందగోరుతున్నాము. సర్వేజన సుఖినో భవంతు.
ఓకేనా? వచ్చినటువంటి భక్తులందరికీ ఏడవ రోజు ఏడవ అంకె అంటేనే అంకెల మొత్తంలో ప్రథమది కాబట్టి ఈ రోజున కార్యక్రమానికి గణనాథుడు ముందుకొచ్చి ఆభరణాలన్నీ ఆయన మెడ నిండా ఒంటి నిండా వచ్చే జనాకర్షణ గుండా ఇలా పూజించుకుని పూజించడం జరిగింది. యావన మంది వచ్చిన ప్రజలందరికీ తీర్థ ప్రసాదాలు కూడా లేవనకుండా అందరికీ సంపూర్ణమైనటువంటి ఆహారంగా మేము ప్రసాదం కాదు భోజనంగా పెట్టినటువంటి అంది పెట్టాము. కాబట్టి ఈరోజు ఏడవ రోజు అంకె ఏడు జరిగింది, ఏడు రేపు ఎనిమిదవ రోజు. దీనికి ప్రసిద్ధ అయినటువంటి ప్రథమ గణనాథుడికి చేసేటువంటి పూజలలో సంపూర్ణమైనటువంటి పూజ ఈరోజు. రేపు కూడా అంతకన్నా ఎక్కువ జరిగిద్దని ఆశించడము, వచ్చినటువంటి భక్తులందరికీ ఆ గణనాథుడు నాలుగు హస్తములు రెండు హస్తములతో వచ్చిన భక్తులందరికీ దీవించి వారికి సంతోషదాయకము. వారి ఇంట సిరుల పంటై బంగారు ఆభరణములతో రానున్న రోజుల్లో ఆరోగ్యముతో, సౌభాగ్యముతో, అష్ట ఐశ్వర్యములతో, భోగభాగ్యములతో, సిరి సంపదలతో వాలలాడాలని ఆ ప్రణవ గణనాథుని ముక్కోటి దేవులకు అధిపతి అయినటువంటి ఆయనకి పాద పద్మాలకు నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నల్లమల్లి అనిల్ కుమార్ గారు ఎన్నో విగ్రహాలు చూసి ఈ యొక్క మట్టి విగ్రహం వినాయకుడిని చాలా చక్కగా ఆలోచించి అక్కడి నుంచి తీసుకురావటం, ఆనందదాయకంగా ఇక్కడ పెట్టడం. పెట్టిన రోజు చాలా పవిత్రమైన రోజు కాబట్టి ప్రతిరోజు కూడా పవిత్రంగా అన్నీ జరుగుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా చక్కగా పెడుతున్నారు అక్కడ ప్రసాదాలు. అందుకని పదకొండు అయినా పన్నెండు అయినా ఒక గంట మాత్రమే మాకు వ్యవధి లేకుండా తీసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని వాళ్ళ భార్య పిల్లలు సకల సౌభాగ్యములతో ఉండాలని ఆ నాలుగు హస్తములతో రెండు హస్తములు మాకు ఇచ్చి ఆ రెండు హస్తములతో వారి సౌభాగ్యంతో పోతే అనిల్ గారి కుటుంబంలో భార్య బిడ్డలు సకల సౌభాగ్యములతో, అష్ట ఐశ్వర్యములతో, భోగభాగ్యములతో, సిరి సంపదలతో ఎల్లవేళలా ఒక హస్తము వారిని కాపాడుతూ కరుణిస్తూ రేపు మరలా వచ్చే సంవత్సరానికి ఇంతకు రెండంతలు చేయించుకోవాలని నీ తొండముతో మా మా యొక్క నెత్తులు అన్నీ కూడా శిరసులు దీవించాలని సంపూర్ణంగా వచ్చి వచ్చిన భక్తులందరికీ నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యక్రమానికి ఇచ్చినటువంటి మీ పేరు భరత్ గారికి, అలాగే ఈ అవకాశం నాకు కల్పించిన అనిల్ కుమార్ గారికి, వాళ్ళ సతీమణికి, వాళ్ళ కుమారుడు కుమార్తెకి అందరికీ నమస్కారం. శుభం శుభం శుభం.